జై శ్రీదత్త, జై గురుదత్త. శ్రీ గురుబంధువులందరికీ నమస్కారము. శ్రీ గురు చరిత్ర అధ్యాయం 17. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతియే నమః, శ్రీ గురుభ్యో నమః. ప్రస్తావన. ఈ 17, 18, 19 అధ్యాయాలలో శ్రీ నృసింహ సరస్వతి స్వామి యొక్క అవతార లీలలకు ముఖ్య రంగస్థలమైన అమరాపురం నరసోబా వాడి క్షేత్ర మహత్యాన్ని, అక్కడ శ్రీగురుడు చేసిన లీలలను వర్ణిస్తుంది. ఆయన ఒక మూర్ఖ బ్రాహ్మణుని తలపై తన చెయ్యి పెట్టి సకల విద్యాపారంగతుడుగా చేశారు. ఇలాంటి లీల శ్రీ స్వామి సమర్థుల వారి జీవితంలో 1856-78 జీవిత చరిత్రలో చూడవచ్చు. పేద బ్రాహ్మణ దంపతులకు భక్తి ముక్తులను ప్రసాదించాడు. ఇలాంటి లీలలు కూడా శ్రీ స్వామి సమర్థ, శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్రలలో చూడవచ్చు. గంగా అనుజుడనే భక్తుడి చేత క్షణకాలంలో త్రిస్థలి, కాశీ, ప్రయోగ, గయాక్షేత్రాల యాత్ర చేయించాడు. ఇలాంటి లీల శ్రీ తాజా ఉద్దీన్ బాబా జీవిత చరిత్రలో చూడవచ్చు. శ్రీ దత్తాత్రేయ స్వామి నేటికి ఎలాంటి సద్గురు రూపాలలో మానవులను ఉద్ధరిస్తున్నారో వీరి చరిత్రలలో చూడవచ్చు. అది గుర్తుంచుకొని మనం ఈ పారాయణ చెయ్యాలి. శ్రద్ధాయుతమైన ఈ అధ్యయనం పారాయణ ఆయా క్షేత్ర దర్శనంతో సమానము. దేవి తననాశ్రయించిన విద్యాహీనుడితో శ్రీ గురువు ఆశ్రయించమని చెప్పిన లీల, సప్తశృంగీదేవి కాకాజీ అనే భక్తుడితోనూ చిన్న కృష్ణ అనే భక్తునితోనూ స్వప్నంలో శ్రీ మహావిష్ణువు సాయిబాబాను ఆశ్రయించమనటంతో సరిపోతుంది. దేవతల కంటే సద్గురువు అధికుడని ఈ లీలలకు అర్థం. శ్రీ రామకృష్ణ పరమహంసతో కాళీమాత కూడా అద్వైతానుభూతిని పొందటానికి తోతాపురి అనే గురువుని ఆశ్రయించమనటం గమనార్థం. ఇష్టదేవత ఉపాసన విపేక్ష ప్రదోష నివృత్తి కోసమేనని ఆత్మజ్ఞానానికై శ్రోతయుడు బ్రహ్మనిష్ఠుడు అయిన గురువుని ఆశ్రయించాలని ఉపనిషత్తులు చెప్పిన దానినే ఈ లీలలు బలపరుస్తాయి. ముముక్షువుకు సద్గురువుకు ఆశ్రయించటం అత్యావశ్యకమని ఈ అధ్యయనం తెలుపుతుంది. మానవ మాతృడైన గురువుని ఆశ్రయించిన వారిని కూడా ఆ రూపంలో అనుగ్రహించి తరింపచేయవలసిందిగా సద్గురువునేనని కిందటి అధ్యాయంలో చివరి లీల తెలుపుతున్నది. శ్రీ సాయి తామే సకల సాధు స్వరూపమని భక్తులని అనుభవం ఇచ్చిన లీలను ఎంతగానో ఇది పోలియున్నది. కనుకనే శ్రీగురుడు స్వయంగా పురాణయోక్తమైన గురుసేవ వృత్తాంతాలను కిందటి అధ్యాయాలలో చెప్పాడు. కథ ఆరంభము. సిద్ధముని ఇంకా ఇలా చెప్పారు. నాయన, మబ్బు వేసే ముందు చల్లని గాలి వీచినట్లు గురు కథ వినటంలో నీకు అది వినిపించటం వలన నాకు ప్రీతి కలుగుతుంది. శ్రీ గురుని భక్తుల పాలిట కామధేనువు, కల్పవృక్షము అయిన ఈ గురు చరిత్ర చెబుతాను విను. శ్రీ గురుడు కృష్ణా తీరంలో బిల్వవటి వద్దనున్న మేడు చెట్టు దగ్గర శాస్త్రోక్తంగా చాతుర్మాసం చేశారు. అది వినగానే నామధారకుడు నమస్కరించి, స్వామి, భగవంతుడైన శ్రీ గురుడు తపస్సు అనుష్ఠానము ఎందుకు చేశారు? అందరికీ అన్నీ సమర్పించగల ఆయనే భిక్ష చేసుకొనటం ఎందుకు అని అడిగారు. అప్పుడు సిద్ధయోగి, నాయన, భగవంతుడైన శివుడు, త్రిమూర్తి స్వరూపుడైన దత్తాత్రేయుడు భిక్ష చేయలేదా? మహాత్ములు తీర్థయాత్ర చెయ్యటము, తపస్సు చెయ్యటం గాని భిక్షమెత్తటం గాని భక్తులని ఉద్ధరించటానికి, సాధకులకి సన్మార్గం తెలియచేయటానికి మాత్రమే చేస్తారు. అలాగే శ్రీగురుడు కూడా భిక్షవృత్తిని స్వీకరించారు. భక్తానుగ్రహార్థమై శ్రీ గురుడు కాలగతిలో మరుగున పడిన ఉత్తమ తీర్థాలు ఎన్నిటినో తిరిగి ప్రకటం చేయటానికి తీర్థయాత్రలు చేశారు. కేవలం లౌకిక సుఖాలు మాత్రమే ఆశించే మూర్ఖులు, స్వార్థపరులు తమను ఆశ్రయించకుండా చూచుకోవటానికి ఆయన కొంతకాలం గుప్తంగా ఉన్నారు. కానీ సూర్యుని తేజస్సు, కస్తూరి వాసన ఎలా దాగి ఉండలేవో అలాగే శ్రీ గురుని మహిమ కూడా ఒకనాడు ఈ విధంగా వెల్లడయ్యింది. కరవీరపురంలో వేదశాస్త్ర పురాణ పారంగతుడైన ఒక బ్రాహ్మణుడుండేవాడు. అతడు కణ్వశాఖీయుడు. మహాపండితుడైన ఆయనకు ఒక కొడుకు పుట్టాడు. కానీ అతను చిన్నతనంలోనే తల్లిదండ్రులు మరణించారు.
అతడు మందబుద్ధి కావటంతో చదువు ఏమాత్రమూ రాలేదు. మేనమామ గ్రామస్తులతో కలిసి అతనితో 7వ సంవత్సరంలో ఉపనయనం చేశాడు. కానీ మతిమరుపు వల్ల అతడు గాయత్రి మంత్రానుష్ఠానం కూడా చేయలేకపోయేవాడు. ఉపనయనం చేసిన ఒక సంవత్సరం తర్వాత మేనమామ కూడా మరణించటంతో అతడు అనాథుడై భిక్షకెళ్ళేవాడు. ఊళ్ళోని జనం అతనిని, ఓరే మందమతి, అంతటి మహాపండితుడిని పేరు చెడగొట్టిన నీవు ఎందులోనైనా దూకి చావరాదా? నీ జన్మ వ్యర్థం. విద్యావంతుడు వయసులో చిన్నవాడైనా అతనెక్కడికి వెళ్ళినా సోదరుని వలె విద్య అతని వెంట నుండి అతనికి కీర్తి గౌరవము లభించేలా చేస్తుంది. అతని శరీరంలో సర్వదేవతలు నివసిస్తారు కనుక అతడు వయోవృద్ధులకు కూడా పూజనీయుడే. విద్య లేనివాడు వయసులో పెద్దవాడైనా అతన్నెవ్వరూ ఆదరించరు. విద్య లేని నీవు పశువు కంటే హీనం అని హేళన చేసేవారు. అతడందుకు బాధపడి, అయ్యా, మీరు చెప్పినది నిజమే గాని నేనేమి చేయగలను? పూర్వజన్మలో నేను విద్యాదానం చెయ్యలేదు కాబోలు నాకు ఈ దుస్థితి ఏర్పడ్డది. దయతో నాకు విద్య అలవడే అందుకు ఉపాయం చెప్పండి అని ప్రాధేయపడేవాడు. అతనికి విద్య చెప్పి చెప్పి విసిగిపోయిన ఆ విప్రులు, నీకిక జన్మలో విద్య రాదు, నీవు భిక్ష చేసుకొని బతకటానికి కూడా పనికిరావు, నీ వలన నీ వంశమే భ్రష్టు అయ్యింది అని నిందించేవారు. ఆ పిల్లవాడు తన దుస్థితికి నిస్పృహ చెంది ఇల్లు విడిచి బిల్వవటి చేరి కృష్ణానదికి తూర్పు దిక్కున ఉన్న భువనేశ్వరీదేవిని దర్శించి అక్కడ పాయో ప్రవేశం ప్రారంభించాడు. అలా 3 రోజులు గడిచిన ఆ తల్లి దర్శనమియ్యకపోయేసరికి అతడు పట్టరాని కోపంతో తన నాలుక కోసి దేవీ పాదాల వద్ద పెట్టి, అమ్మా, నీవు కూడా నన్ను అనుగ్రహించుకుంటే రేపు నా తల నరికి నీకు సమర్పించి నీ ఎదటనే ప్రాణాలు విడుస్తాను అని చెప్పుకున్నాడు. నాటి రాత్రి దేవి అతడికి కలలో కనిపించి, నాయనా, నా పైన అలగవద్దు. కృష్ణానదికి పడమటి తీరాన ఉన్న మేడి చెట్టు కింద తపస్సు చేసుకుంటున్న సన్యాసి సాక్షాత్తు శివుని అవతారము, అపార శక్తిమంతుడు, నీ కోరిక తీర్చగలడు అని చెప్పింది. అతడు వెంటనే నిద్రలేచి బయలుదేరి శ్రీ గురుని దర్శించి సాష్టాంగ నమస్కారం చేశాడు. శ్రీ గురుడు ప్రసన్నులై అతని శిరస్సు మీద తమ చెయ్యి ఉంచి ఆశీర్వదించారు. అతనికి వెంటనే నాలుక రావటమేగాక సకల విద్యలు సిద్ధించాయి. కాకి మానస సరోవరం చేరి రాజహంసగా మారినట్లు, పరశువేది స్పర్శతో ఇనుము బంగారమైనట్లు శ్రీ గురుని హస్తస్పర్శ వలన ఆ విప్రకుమారుడు మహాజ్ఞాని అయ్యాడు. శ్రీ గురుని నివాసం వలన ఆ స్థలం మహా మహిమగలదయ్యింది. శ్రీ దత్తాయ గురువే నమః. గమనిక: అదే నేడు ఔదంబరగా ప్రఖ్యాతమైన దత్తక్షేత్రము. శ్రీ శ్రీ పాదవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతియే నమః. ఓం ద్రాం దత్తాత్రేయ నమః. జయ శ్రీ దత్త, జయ గురుదత్త. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, దిగంబర దిగంబర అవధూత చింతన దిగంబర. సర్వం దత్తాత్రేయ స్వామి కృపగా భావిద్దాము. సర్వం శ్రీ దత్తుని పాదాలయందు సమర్పయిస్తూ ముగిస్తున్నాను.